హలో అండి, welcome back to our channel. And ఈ రోజు మనం బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 10లో ఉన్నటువంటి కంచి డిజైనర్స్లో ఉన్నాము. ఆ వీడియో చేసైతే చాలా రోజులు అయిపోయింది. వీళ్ళు వచ్చేసి పట్టు చీరల మ్యానుఫ్యాక్చర్స్ అనమాట, వీవర్స్. చాలా వీడియోస్ కూడా షేర్ చేశాను. ఇప్పుడు శ్రావణ మాసం కూడా చాలా దగ్గరలో ఉంది కదా, మనందరికీ ఫంక్షన్స్కైనా, పూజలకైనా, పెళ్ళిళ్ళకైనా పట్టు చీరలు కావాలి. అది కూడా ఇప్పుడైతే స్పెషల్ సేల్ అయితే ఇవ్వబోతున్నారట. ఒకసారి ఆ డీటెయిల్స్ అన్ని కూడా కనుక్కుందాం. హలో అండి.
Hello madam.
So చాలా రోజులు అయిపోయింది కదండి.
అవును అవును మేడం.
ఈసారి ఎలాంటి స్పెషల్ కలెక్షన్స్ తో మన ముందుకు వచ్చారు ఇప్పుడు?
ఈసారి వచ్చి మనం వచ్చి కాంబో ఆఫర్స్ వస్తున్నాం అనమాట.
ఓకే,
సో 5000 రూపీస్కి మనము ఇక్కడ బయట వచ్చి 4000 5000 ఉంటాయి మేడం sarees Single piece.
సింగిల్.
మనం కాంబో ఆఫర్స్లో వచ్చి buy one get one free ఇస్తున్నాం అనమాట.
ఓకే.
సో 5000 వెరైటీస్లో ఉంటుంది. తర్వాత 7000 రూపీస్ వెరైటీస్లో కూడా buy one get one free sarees ఉంటాయి అన్నమాట. ప్లస్ ఇది కాకుండా మనం రెగ్యులర్గా మన దగ్గర హోల్సేల్ ప్రైసెస్లో wedding sarees కొంటారు కదా, అది కాకుండా దాంట్లోనే ఇంకా తక్కువ బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైసెస్లో మీకు ప్యూర్ కంచిపట్టు sarees కూడా ఉంటాయి.
అవును, ఉంటాయి. ఆహా,
సో మన స్టోర్ని విజిట్ చేశారంటే మీకు 100% గ్యారంటీడ్ హోల్సేల్ ప్రైసెస్ ఉంటుంది.
అది
మీరు కంచికి పోయినా కూడా మనం ఇచ్చే ప్రైసెస్ అయితే గ్యారంటీగా రాదు, ఎందుకంటే మన సొంత మగ్గాల్లో చేస్తున్నాం కాబట్టి మీకు 100% గ్యారంటీగా హోల్సేల్ ప్రైసెస్లో ఇస్తున్నాం అన్నమాట.
ఈ
మీరు కంపేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి కస్టమర్స్ వచ్చి స్టోర్ని విజిట్ చేసి, ఆన్లైన్ సర్వీస్ లేదనమాట మేడం ఈ 4 డేస్కి.
అవును. ఓకే ఓకే.
ఎందుకంటే క్వాలిటీ చూడాలా, ప్రైసెస్ కంపేర్ చేసుకొని తర్వాతే కొనండి.
అవును.
ఆన్లైన్లో కళ్ళు మూసుకొని కొనాలని కూడా కష్టమే. రెండోది వచ్చి మాకు ఈ 4 డేస్ సేల్ అప్పుడు ఆన్లైన్ సర్వీస్ చేయలేమన్నమాట.
ఓకే ఓకే, అందుకని
సో ప్రత్యేకంగా కస్టమర్స్ మన స్టోర్కి వచ్చి 27 to 30 అంటే థర్స్డే టు సండే వరకు వచ్చారంటే కలెక్షన్స్ చూసి పర్చేస్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే తీసుకోవచ్చు. అన్నీ కూడా చాలా బెస్ట్ ప్రైజెస్ లో కొన్ని కాంబో ఆఫర్స్ కూడా ఉన్నాయి.
చాలా కాంబో ఆఫర్స్ ఉంటుంది. మళ్ళీ మీకు రెగ్యులర్గా కస్టమర్స్ మన దగ్గర వచ్చి చీరలు హోల్సేల్ ప్రైసెస్లో కొంటారు, దానికాడికి ఇంకా కొంచెం తక్కువగా చేసి ఈ 4 డేస్ ప్రత్యేకంగా ఎక్స్క్లూజివ్గా ఇస్తున్నాం అనమాట.
ఇంకా తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు. 27th to 30th వరకు, థర్స్డే నుంచి సండే వరకు అండి.
30th వరకు
సో ఇంకా కలెక్షన్ అయితే స్టార్ట్ చేద్దాం.
చేద్దాం.
ఫస్ట్ మనకి కాంబో ఆఫర్స్ చూపిస్తారా?
సో ఫస్ట్ చూసారంటే మనం ఇది 5000 రూపీస్ sarees అనమాట.
ఓకే,
ఇక్కడ మీకు బయటే మీకు ఇది ఈజీగా 4500 5000 ఉంటున్నాయి అన్నమాట.
అవునవును అవును. మెయిన్ క్వాలిటీ కూడా కదా,
ఇవి క్వాలిటీ చూసారంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది, సాఫ్ట్గా ఎలిగెంట్గా ఉంటుంది.
అందుకని
డ్రేప్ చేసినా కూడా మీకు ఫ్లీట్స్ చక్కగా కూర్చుంటాయి అన్నమాట. సో ఈ sarees చూసారంటే 5000 రూపీస్కి buy one get one free.
So అందుకనే మనకి స్టోర్ కి రమ్మని చెప్తున్నారండి. ఎందుకంటే
ఇప్పుడు ఆన్లైన్లో నేను మీకు సర్వీస్ ఇవ్వగలుగుతాను, బట్ ఈ 4 డేస్లో వచ్చి స్టోరే ఫుల్గా ఉంటుంది, ఆక్యుపైగా ఉంటుంది. ఇంకా దాంట్లో ఇంకా మన వీడియో కాల్ ఫెసిలిటీస్ అన్నీ చేయలేము అనమాట.
ప్లస్ అందుకని అనమాట 4 డేస్లో
సో కాబట్టి క్వాలిటీ డైరెక్ట్గా వచ్చి చూసారంటే, క్వాలిటీ చూసారంటే కంపేర్ చేసుకోవచ్చు, మనకి ఏ షాప్లో ఎంత దొరుకుతుంది, క్వాలిటీ ఎలా ఉంది, ఇవన్నీ చూసి షాప్ చేసుకోవచ్చు అనమాట.
ఎంత ఉంది అని చెప్పి. బాగుంది. ఒకసారి చూపిస్తారండి.
చూస్తాం మేడం.
అంటే ఒకసారి అంటే వీడియోలో కానీ ఫోటోలో కానీ చూస్తే అంత క్లియర్గా క్వాలిటీ అనేది అర్థం అవ్వదు.
అవును అవును. ఇప్పుడు ఈ సాఫ్ట్నెస్ చూసారంటే చాలా సాఫ్ట్ ఉంటుంది.
అది మనం ఫీల్ అయితేనే అది తెలుస్తుందండి.
ఇది వచ్చి మేము తాకితే కానీ తెలియదు. సో కాబట్టి కస్టమర్స్ ఎక్కడున్నా కానీ సరే ఈ 4 days వచ్చి చూసి కొనుక్కున్నారంటే చాలా బెస్ట్గా ఉంటుంది అనమాట. సో ఇది చూసారంటే పళ్ళు మేడం,
మంచి పేస్టల్ కలర్లో ఉందండి, పీచ్
ఇది బ్లౌజ్
చీర. ఒకసారి ఇలా ఉంటుంది చూడండి.
ఇలా ఉంటుంది చీర.
ఇది లైట్ కలర్, ఇంకా రియల్గా చూస్తే చాలా బాగుంటుందండి. మెయిన్ క్లాత్ సాఫ్ట్నెస్, ఆ క్వాలిటీ మెయిన్ అన్నమాట. చాలా ఉన్నాయి డిజైన్స్ వచ్చేసి. అండ్ ఇది కూడా చూడండి ఒకసారి ఇలా, అంటే బూటా అనేది డిఫరెంట్ అండి. 5000 రూపీస్లో రెండు చీరలు వస్తాయి.
సో ఇది పళ్ళు వస్తుంది అనమాట, ఇలా పళ్ళు. సో బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చి బ్రొకెట్ బ్లౌజ్. సో బాడీ చూసారంటే
ఇలా వస్తుంది,
ఇలా వస్తుంది. చీర అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది.
బాగుంటుందండి చీర. స్టోర్కి రావాలి ఈ కలెక్షన్ అంతా తీసుకోవడానికి మాత్రం స్టోర్కి అయితే వచ్చేసేయండి.
స్టోర్కి
ఇది కూడా చూడండి, కుట్టు బార్డర్ స్టైల్లో చాలా బాగుంది. అంటే మనకి ప్యూర్ కంచిలో 15,000-20,000 రేంజ్లో ఉంటాయి కదా, అలాంటి డిజైన్స్ కలర్ కాంబినేషన్స్ అయితే తీసేసుకున్నారు. సో క్వాలిటీ ఇంత బాగున్నప్పుడు చూడటానికి కానీ మనం పట్టుకొని ఫీల్ అయినప్పుడు కానీ
బ్లౌజ్ ఇలా వస్తుంది,
మనం రేట్ చెప్తే తప్ప తెలియదు వేరే వాళ్ళకి తక్కువ ప్రైస్ అని.
తెలియదు.
ఇట్లా
చూడండి ఎంత సాఫ్ట్గా ఉంటుందో మెటీరియల్,
బాగున్నాయండి అసలు చీరలు. అంటే డిజైన్స్ చాలా బాగున్నాయి, రెగ్యులర్ కాకుండా అందులో ఆఫర్ అన్నప్పుడు.
చాలా బాగుంటుంది. అవును,
ఇది సీ గ్రీన్ చూడండి, ఇప్పుడు 15,000 ఉంటుంది మనకి ప్యూర్ లో.
ఇప్పుడు ఈ ప్యూర్లో అయితే మీకు 15,000 సేమ్ డిజైన్స్ మనం అట్నే రీక్రియేట్ చేసింది అనమాట.
అవును,
ఇది పళ్ళు అనమాట.
కాకపోతే సాఫ్ట్ ఉంది, అది మంచిది కదా.
అవును, మీకు జనరల్గా ఇలాంటి చీరలు చూస్తారంటే ఎక్కువగా రఫ్నెస్ ఉంటుంది, కడక్గా ఉంటుంది,
అవును, బార్డర్ ఇట్లా ఉండదు అది.
ఇంత సాఫ్ట్నెస్ రాదు చీర.
సో ఇప్పుడు ఏవైనా కూడా ఇంకా ఇవే కాదు, డిజైన్స్ చాలానే ఉన్నాయి. ఏవైనా కూడా మనకి 5000 రూపీస్కి 2 sarees.
Buy one get one free sarees వస్తాయి అన్నమాట.
అలాగే ఇట్లాగా చాలా ఉన్నాయండి, కుట్టు బార్డర్తో కావాలన్నా ఉన్నాయి.
అది ఒకసారి చూపిద్దాం మేడం.
ఇది చూపించండి.
ఇది పళ్ళు వస్తుంది ఇలా, బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది అనమాట.
ఆ కాంబినేషన్ కూడా బాగుంది. ఇలా చూడండి, ఇదన్నమాట ఎంత బాగుందో చూసారా. సో ఇప్పుడు సేల్ 27th నుంచి 30th వరకు, గురువారం నుంచి ఆదివారం వరకు, సండే వరకు అండి.
సేల్ నడుస్తుంది. అవును, సో మన కస్టమర్స్ మీ ఛానల్లో చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయాలని ప్రత్యేకంగా ఈ వీడియో చేస్తాను అనమాట.
అవును, ఇన్ఫార్మ్ చేస్తే
ఇది నెక్స్ట్ గోల్డ్ చీర చూడండి.
గోల్డ్ అయితే ఇంకా స్పెషల్.
ఇలాంటి గోల్డ్ చీరలు మనం పట్టులో కొనాలంటే ప్యూర్ పట్టులో 24,000 అలా వస్తుంది సాఫ్ట్గా రావాలంటే. రఫ్లో అయితే మీకు 10,000 కూడా దొరకచ్చు సాఫ్ట్. బట్ ఈ చీర చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో.
సో ఆ సాఫ్ట్నెస్కి ఇంత తక్కువ అంటే నేను అదే చెప్పాను కదండి, తక్కువ అంటే మనమే నమ్మలేము. బట్ ఆఫర్ కాబట్టి ఇస్తున్నారు మనకి. 4 డేస్లో ఈ ఆఫర్ మనం యూజ్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ మనం 7000 రూపీస్ చీర కూడా చూస్తాం మేడం.
ఈ కలర్ యా ఓకే
అది ఇంకా దీనికాడికి ఇంకా కొంచెం క్వాలిటీ బాగుంటుంది. అది కూడా సాఫ్ట్, ఇది కూడా సాఫ్టే.
అదే
కాకపోతే అది ఇంకా మీరు ప్యూర్ పట్టా లేదనేది కనిపెట్టలేరు,
అదే అంత బాగుంటుంది అనమాట.
అంత బాగుంటుంది.
సో స్టోర్కి రండి తప్పకుండా,
ఆ చీర చూసారంటే చాలా మంది అడుగుతారు, మేము 15,000 20,000 రూపీస్ పెట్టి ఎందుకు కొనాలండి ప్యూర్, మాకే కన్ఫ్యూషన్గా ఉంటుంది అనమాట. అంత బాగుంటుంది.
అంత బాగుంటుంది. ఇంకా మీరే అట్లా చెప్తే ఇంకా మాకు కూడా అంతే సాటిస్ఫాక్షన్,
కస్టమర్స్ లైవ్ ఫీడ్బ్యాక్ అంటే మేము చూసాం, మాకు తెలిసి అయినా కూడా కస్టమర్స్ వాళ్ళు చెప్తున్నారు అనమాట, ఈ చీర ఆ చీరకు మాకు తేడా తెలవట్లేదండి.
తేడా లేదు అని చెప్పేసి అలా. సో ఇవన్నమాట ఈ కలెక్షన్ 5000 రూపీస్లో ఏవైనా 2 sarees మీరు పిక్ చేసుకోవచ్చు ఈ 4 డేస్ వరకు. నెక్స్ట్ మీరు
7000 రూపీస్ కలెక్షన్స్ చూద్దాం మేడం.
సో ఇప్పుడు నెక్స్ట్ మనకి 7000 రూపీస్లో చూపిస్తా అన్నారు కదా ఒకసారి.
అవును మేడం, అవును మేడం. సో ఇప్పుడు చూసారంటే ఎక్కువగా ప్యాస్టల్ ట్రెండీ కలర్స్ కాబట్టి ప్యాస్టల్ వెళ్ళిపోయాం మేడం కంప్లీట్గా.
అవునండి,
సో క్వాలిటీ చూసారంటే కూడా, ఈ షైనింగ్ చూసారంటే కూడా ఈ 7000 రూపీస్ ఎగ్జాక్ట్ ప్యూర్ పట్టు లాగానే ఉంటుంది మేడం మీకు ఇది. ఈ సెమీ పట్టు sarees మీకు 10,000 అన్నా కూడా ఈజీగా నమ్మచ్చు అనమాట.
10,000 అన్నా కూడా అవునవును నమ్మొచ్చు. క్వాలిటీ అలా
క్వాలిటీ కూడా అలా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది, చాలా షైనింగ్ ఉంటుంది. మనకి ఈ చీరలు చూసారనుకోండి, వెడ్డింగ్ sarees షాపింగ్ చేసుకునే వాళ్ళు వచ్చేవాళ్ళు మాకు 15,000 sarees వద్దండి, మేము ఇవే మేము ఒక 4-5 తీసుకుంటాం, 10 తీసుకుంటాం అలా చెప్తారనమాట.
తీసుకుంటాము అని.
సో కాబట్టి అవును అవును
ఎందుకంటే ఈ మధ్య ఎన్నో ఏళ్ళు కట్టట్లేదు, ఒక 1 or 2 times కట్టారంటే అంతే. ఈ చీర ఒకసారి చూపిస్తానండి, బాగుంది.
చూద్దాం మేడం.
అంటే ప్యూర్లో ఉన్న కలర్ ఆ కాంబినేషన్ అలాగే ఉంది ఇది మొత్తము. 7000 rupees,
7000 rupees madam, buy one get one free అనమాట.
buy 1 get 1 ఎందులో.
గెట్ వన్ ఫ్రీ ఇందులో కూడా మీకు.
ఓకే, సో నేను
సో రెగ్యులర్గా అయితే మీకు ఈ ప్రైస్కి అమ్ముతాము. మీకు ఇప్పుడు ఈ 4 days సేల్లో వచ్చి మీకు వచ్చి కాంబో ఆఫర్స్ అనమాట.
రెండు చీరలు అది.
రెండు చీరలు. పళ్ళు చూడండి ఎంత హైలైట్గా ఎగ్జాక్ట్గా మీకు అలానే ఉంటుంది. బాడీ డిజైన్ ఇది
సో 7000కి ఈచ్ శారీ అనుకున్నా నేను, ఇది కూడా ఆఫరే అంట.
ఇలా వస్తుంది అనమాట.
సో ఇంకా ఫాస్ట్గా రావాలి అంతే.
సో 7000కి
నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ చీర చూసారంటే ఇది చూస్తారు, లావెండర్ చూడండి, ప్యాస్టల్ కలర్స్లో వస్తుంది అనమాట.
ఇది లైట్ లావెండర్ కూడా.
కంప్లీట్ సిల్వర్ జరీతో వచ్చింది అనమాట మీకు.
ఆ మధ్యలో మీనా వీవింగ్ తో పీచ్ కలర్ ఆ జరీ కూడా హైలైట్ అయింది అది.
సో పళ్ళు చూసారంటే చాలా లైట్ వెయిట్ మేడం చీర. ఇప్పుడు 5000 రూపీస్ sarees చూసారు, దీనికి డిఫరెన్స్ అయితే మీకు చక్కగా తెలుస్తుంది అనమాట.
ఉంటది కదండి.
చూడండి ఎలా ఉందో ఇలా మీరు డైరెక్ట్గా స్టోర్కి వచ్చి విజిట్ చేశారంటే బెటర్గా ఉంటుందండి.
సో అది మనం ఫీల్ అవ్వాలనే స్టోర్ కి రండి అని చెప్తున్నారు అనమాట. చాలా బాగుందండి ఈ చీర అయితే. మనకి 7000కి 2 sarees వస్తున్నాయి. నిజంగా ఫంక్షన్స్ కైనా ఈవెన్ అసలు వెడ్డింగ్ పర్పస్ అయినా తీసుకోవచ్చండి. ఎవరు ఏమీ గుర్తుపట్టరు, అంత బాగుంది క్వాలిటీ. డిజైన్స్ ఉన్నాయి మెయిన్గా, అంటే లిమిటెడ్ స్టాక్ అట్లా ఏం కాదు, చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇది కూడా కలర్ కాంబినేషన్ చూసుకుంటే కొంచెం చిన్న బార్డర్ తోనే బాగుందండి ఇది.
ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను.
సో ప్రెసెంట్ ఆన్లైన్ ఇవ్వట్లేదు, ఎందుకంటే స్టోర్కి విజిట్ చేసి సేల్ కాబట్టి ఎక్కువ కస్టమర్స్ ఉంటారు స్టోర్లో, అందుకని చెప్పేసి.
సో ఆన్లైన్ సర్వీస్ ప్రస్తుతానికి 4 డేస్కి అవైలబుల్ ఉంటుంది మేడం. సో ఇప్పుడు ఈ బాడీ డిజైన్ చూసారంటే కూడా మీకు చక్కగా
మొత్తం చీర అంతా ఇలా ఉంటుందండి. రెండు వైపులా కూడా ఈక్వల్ బార్డర్ ఇచ్చారు. హైలైట్ ఉంది కలర్ మాత్రం బాగుందండి. 7000 రూపీస్లో రెండు చీరలు ఏవైనా తీసేసుకోవచ్చు. ఇలా కలర్ చూడండి, లైట్ గ్రీన్ కాంబినేషన్లో కానీ, ఇందాక మనం దాంట్లో చూసాం కదండి, లావెండర్లో చూసాం, ఇది పింక్లో వచ్చింది, లైట్ పింక్లో వచ్చింది.
అవును అవును, పింక్లో చూసాం. అవును మేడం.
ఇంకా గోల్డెన్లో
ఈ చీర ఒకసారి ఓపెన్ చేస్తాం మేడం, గోల్డ్ శారీ. పళ్ళు చూడండి ఎలా ఉందో,
ఇలా చూడండి, మొత్తం గోల్డెన్ షేడ్కి కొంచెం అంటే నియర్ కాఫీ షేడ్ అని చెప్పాలి ఈ బార్డర్స్.
బాడీ.
ఇలాంటివి ఇప్పుడైతే ఈ బార్డర్స్ బాగా ట్రెండ్. బాగుందండి ఇది కూడా. సో ఇట్లా డిజైన్స్ బాగున్నాయి. ఇంకా ఇది కూడా పేస్టల్ కలర్లో, అంటే కొద్దిగా లైట్ గోల్డెన్ షేడ్ అనమాట. అండ్ ఇది గ్రీన్ బార్డర్ ఇచ్చారు.
నెక్స్ట్ చూసారంటే ఎలా ఉందో చూడండి.
చూడండి ఇట్లా, ఇది కూడా అండి బాగుంది.
సో మంచి ఆపర్చునిటీస్ మన colours of life వీవర్స్ తప్పకుండా వచ్చి విజిట్ చేశారంటే థర్స్డే టు సండే మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైసెస్లో మంచి క్వాలిటీతో మీరు sarees కొనుక్కోవచ్చు అనమాట.
యా, 4 డేస్ వరకు మాత్రమే. సో విజిట్ చేసేయండి. మనకి ఇక్కడ బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కి బ్యాక్ సైడ్ ఉంటుంది.
బ్యాక్ సైడ్.
Location Link అవన్నీ ఉంటాయి కాబట్టి మీరైతే ఈజీగానే రీచ్ అయిపోవచ్చు. ఇంకా చూడండి కొన్ని డిజైన్స్ సెల్ఫ్లో నీట్గా ఉంది అసలు, వీవింగ్ మాత్రం సూపర్ ఉన్నాయి. 7000 రూపీస్కి ఎనీ 2 sarees పిక్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇంకొక నెక్స్ట్ ఆఫర్ అండి, అది కూడా పోచంపల్లి చీరల్లో.
సో ఇప్పుడు చూసారంటే ఈ కలెక్షన్స్ వచ్చి 3500 buy one get one free అనమాట. శారీ చూసారంటే ఇలా వస్తుంది మీకు, సాఫ్ట్ సిల్క్ అనమాట,
చాలా సాఫ్ట్, లైట్ వెయిట్. ఇవైతే 365 డేస్ రన్నింగ్ లో ఉండేటువంటి శారీసే.
లైట్ వెయిట్, రన్నింగ్లోనే ఉంటుంది, చాలా ఎలిగెంట్గా ఉంటుంది అనమాట.
మంచి లుక్ ఉంటుందండి, బాగుంటుంది, ఎవరికైనా బాగుంటుంది ఇది
సో చీర చూసారంటే ఇలా లైట్ వెయిట్.
చీర. ఇలా మధ్యలో అంతా కూడా బ్లాక్ ఇక్కత్, ఇంకా డిజైన్ తెలిసిందే కదా. రెండు వైపులా కూడా బాటిల్ గ్రీన్.
సో పళ్ళు చూసారంటే ఇలా వస్తుంది అనమాట.
ఇది కాంట్రాస్ట్.
పళ్ళు,
ఓకే చూసారా ఇలా ఉంది పళ్ళు, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ఇలా వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది చీర అయితే. అయితే ఇప్పుడు ఏ డిజైన్ అయినా ఏదైనా by one ఇట్లా చాలా ఉన్నాయి చూడండి, కలర్స్ లెక్కలేనని ఉన్నాయి.
3500కి బై వన్ గెట్ వన్ అనమాట. సో నెక్స్ట్ ఈ ఆనంద బ్లూలో చూసారంటే
ఇలా చూడండి, కొంచెం డిఫరెంట్ కలర్ అండి, రేర్గా వస్తుంది ఇలాంటి కలర్. సో ఇది చీర, ఆనంద బ్లూ చీర, అది కాంట్రాస్ట్ కాంబినేషన్.
ఆనంద బ్లూ చీర కాంట్రాస్ట్.
ఇందాక మనం పళ్ళు చూసింది,
అవును అవును మేడం. సో పళ్ళు అయితే ఇలా వస్తుంది.
ఇది పళ్ళు డిఫరెంట్ అండి కాంబినేషన్ అనేది, రెగ్యులర్గా వచ్చేది కాదు. ఇది బ్లౌజ్,
సో కంప్లీట్గా ఈ 4 డేస్కి వచ్చారంటే, వెడ్డింగ్ షాపింగ్ కస్టమర్స్ వచ్చారంటే గిఫ్ట్ శారీస్లో నుంచి బ్రైడల్ శారీస్లో నుంచి అన్నీ కొనుక్కోవచ్చు అనమాట.
అన్ని తీసేసుకోవచ్చు. 3,500కి 2 sarees అండి.
3,500కి 2.
కలెక్షన్ మనకి ఇట్లా పెట్టారు, కొన్ని డిజైన్స్ ఇవన్నీ కూడా శాంపుల్ కోసం. ఒకసారి ఒక లుక్ అయితే వేయండి, మీకు అర్థమైపోతుంది ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నాయి అని చెప్పేసి. సో స్టోర్కి వస్తే ఇంకా పర్సనల్గా చూస్తాం కదండి, ఎట్లాగో ఒక్కొక్క డిజైన్ వేరు ఉంటుంది, ఇంకా బాగా చూసుకుంటాము, ఎక్కువ కొనుక్కోవడానికి కూడా ఉంటుంది. 4 డేస్ పెట్టారు, పర్లేదు, మనకి వీడియో చూసి రావడానికి కూడా టైం ఉంటుంది. సో ఒక్కసారి విజిట్ అయితే చేసేసేయండి. ఇంకా అందరము మేమైతే వెడ్డింగ్ పర్పసే వెయిట్ చేస్తున్నామండి.
అవును అవును
వాటిల్లో కూడా మీరు తక్కువ ప్రైస్ అని చెప్పారు కదా ఈసారి.
అవును మేడం. సో ఇప్పుడు చూసారంటే ఇవన్నీ 16,000 రూపీస్ sarees మేడం, 10,000 రూపీస్కి ఇస్తున్నాం అనమాట సేల్లో.
ఓకే ఓకే, 16,000 ఇవన్నీ.
సో కాబట్టి రూపీస్. అవును, ఒక చీర ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఐడియా కోసం. ఆన్లైన్ సర్వీస్ లేదు కాబట్టి అన్ని sarees ఓపెన్ చేయట్లేకపోతున్నాం, చూపించలేకపోతున్నాము.
అదే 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 అదే
ఇంకా కలెక్షన్స్ యాడ్ అవుతాయి ఈ సేల్ కోసం. రేపు కొత్త కలెక్షన్స్ మళ్ళీ వస్తున్నాయి, ఇంకా ఇంకా వస్తున్నాయి.
ఇంకా వస్తాయి. అయితే ఇది 16,000. ఇప్పుడు మీరు ఆఫర్లో
ఆఫర్లో 10,500 రూపీస్కి ఇస్తున్నాం అనమాట.
10,500 అండి.
Pure silk, silk mark tag తోడ వస్తుంది అనమాట.
విత్ సిల్క్ మార్క్. ఇంకా ఇందులో కూడా సెల్ఫ్ ఉన్నాయి, ప్లస్ కుట్టు బార్డర్తో ఉన్నాయి.
అవును, కాంట్రాస్ట్ ఉన్నాయి. ఇప్పుడు ఇంకొక చీర చూడాలంటే ఇది ఒకటి చూపిస్తాను నేను. ఇవన్నీ కూడా 10,000 సేల్ తర్వాత 10,500కి వస్తుంది అనమాట.
10,500 అంట. మ్యాచింగ్ బాగుంది కలర్ కాంబినేషన్.
అవును. సో బ్రైడ్స్ ఎవరైనా వచ్చారంటే చక్కగా పెళ్లి పట్టు చీరలు కొనుక్కోవచ్చు, గిఫ్ట్ sarees కొనుక్కోవచ్చు
అవును, ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలన్నా కొనొచ్చు.
అన్న కొనుక్కోవచ్చు. సో ఈ ప్రత్యేక సేల్ని, ఈ 4 డేస్ సేల్ని వాడుకున్నారంటే మీకు మంచిగా సేవింగ్స్ చేసుకోవచ్చు పట్టు చీరలో. ఇప్పుడు ఇది ఎక్కువ మూవింగ్ కలర్ అనమాట, colour combination light pink, dark purple.
అవునండి, light pink. ఒకసారి చూడండి ఎంత బాగుందో. 16,000 అండి.
ఇది 10,500 రూపీస్ వస్తుంది.
నార్మల్గా ఈ 4 డేస్ వరకు మాత్రమే ఈ ప్రైస్ ఉంటుంది, ఈ ఆఫర్ ఉంటుంది.
చెప్పినట్టు మనం తయారు చేసే ప్లేసెస్కి ఎక్కడికైనా పోయారంటే, మీరు కంచిపురం కూడా పోనండి, ధర్మవరం పోయారన్నా కూడా ఈ ప్రైసెస్కి మీకు దొరకదు.
ఎక్కడైనా
పట్టు చీరలు ఖచ్చితంగా దొరుకుతాయి అక్కడ, ఈ ప్రైసెస్లో దొరకవు అనమాట.
ఈ ప్రైస్కి ఉండవు అనమాట.
సో తప్పకుండా ఈ 4 డేస్ సేల్ని మంచిగా వినియోగించుకోండి. సో నెక్స్ట్ ఇప్పుడు ఈ చీరలన్నీ చూసారంటే 10,500 వస్తుంది అనమాట. సో ఇంకొక చీర చూపిస్తున్నాం అండి. ఎంత సాఫ్ట్ ఎంత లైట్ వెయిట్ చూసుకోవచ్చు ఈ చీర.
తక్కువలో కొనొచ్చు. వెడ్డింగ్ పర్పస్ షాపింగ్ చేయాలన్నా మంచి డబ్బులు మిగిలినట్టే కదండి. ఇంత మంచి చీరలు.
10,500 rupees.
ఇట్లా ఉంటాయి designs.
Pure silk, silk mark tag తోటి వస్తుంది.
సిల్క్ మార్క్ ఉంటుంది. సో ఇట్లా కొంచెం మీడియం బార్డర్తో సెల్ఫ్లో ఇట్లా కావాలన్నా
ఇప్పుడు ఇది చూసారంటే ఇది బార్డర్లెస్ చీర అనమాట. ఇది కూడా మీకు 10,500 రూపీస్కి వస్తుంది అనమాట.
ఓకే.
చీర చూడండి, మొత్తం కంప్లీట్ టిష్యూ బార్డర్లెస్ చీర
సో పేస్టల్ షేడ్లో బాగా రన్నింగ్ కదా అట్లా. ఇప్పుడు ఆఫర్లో అయితే 10,500.
10,500కి వస్తుంది అనమాట.
ఈ 27th నుంచి స్టార్ట్ అవుతుందండి సేల్.
27th 4 days వస్తుంది అనమాట. ఇది నెక్స్ట్ చీర చూసారనుకోండి, ఇది ఇంకా చాలా ఎలిగెంట్గా ఉంటుంది. ఇది కూడా మీకు సాఫ్ట్నెస్ చూడండి, ఎక్కడైనా ఈ పట్టుకి ఈ సాఫ్ట్నెస్లో మీకు ఈజీగా కనిపెట్టచ్చు అనమాట పట్టు ఎంత క్వాలిటీ ఉందని. దీంట్లో మీరు బర్న్ టెస్ట్ కూడా చేసుకోవచ్చు.
ఓకే.
ఒక పోగు కడా చివరిలో తీసుకొని కాల్చి అది హెయిర్ బర్న్ స్మెల్ వచ్చిందంటే ప్యూర్ పట్టు అన్నట్టు అర్థం అనమాట.
ఓకే ఓకే. సో ఎప్పుడు మీరు చెప్తూ ఉంటారు కదా, అట్లాగే వీటి కూడా టెస్ట్ చేసుకోవచ్చు అనమాట.
అవును, చెక్ చేసుకోవచ్చు.
అది ఎండింగ్ వరకు కూడా ఉంది చూడండి మనకి బుట్ట. అసలు అంటే ఒక హాఫ్ మీటర్ పావు మీటర్ ఉంటుంది కదా, అది చాలా తక్కువ ఉంది, ఎండింగ్ వరకే ఉంది.
అవును,
10,500 అండి ఇప్పుడు ఆఫర్లో.
10,500.
చాలా ఉన్నాయి డిజైన్స్, ఇంకా చూస్తూ పోతే అయితే ఇంకా ఒక్క ఎపిసోడ్ మొత్తం వీటి కోసం చెయ్యొచ్చు.
ఇంకొక చీర చూపిస్తాను. సో ఎక్స్క్లూసివ్ sarees కూడా ఉన్నాయి మేడం మన దగ్గర, బ్రైడ్స్ కోసం 2 గ్రామ్ గోల్డ్ జరీతో చేసింది.
బ్రైడ్స్.
అవి కూడా మీకు కొన్ని శాంపుల్ పీసెస్ చూపిస్తాను.
ఓకే చూడండి ఇలా ఉంటుంది, కొంచెం బ్రైట్ కలర్స్ లో అలా ఉన్నాయి.
సో నెక్స్ట్ చూసారంటే ఇప్పుడు చూసారంటే ఒక 2 గ్రామ్ గోల్డ్ చీరలో కొన్ని sarees చూపిస్తాను అనమాట. ఇవి వచ్చి 2 గ్రామ్ గోల్డ్.
2 గ్రామ్లు ఇంకా స్పెషల్ బ్రైడ్స్ కి.
సో ఇంకా స్పెషల్, ఇంకా నాకు ఇంకా బడ్జెట్, నాకు ఇంకా కొంచెం హై బడ్జెట్లో చీరలు కావాలా అనుకునే వాళ్ళకి 2 గ్రామ్కి వెళ్ళిపోవచ్చు. సో ఇది కంప్లీట్ పేస్టల్ కలర్లో సిల్వర్ జరీతో వస్తుంది అనమాట. సో ఈ చీర చూడండి ఎంత ఎలిగెంట్గా ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. కట్టారంటే చాలా ఎలిగెంట్గా బ్యూటిఫుల్గా వస్తుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చి ఇప్పుడు ట్రెండింగ్ ఇవన్నీ 24,000 అబోవ్ వస్తుంది మేడం.
ఇప్పుడు వీటికి కాస్ట్ ఎట్లా అండి?
మీకు యాక్చువల్గా కొన్ని sarees వచ్చి 30-35 కూడా ఉంటుంది. మేము కొన్ని చీరలు డిస్కౌంట్ చేసి ఇస్తాం అనమాట కస్టమర్లకి. మీరు షోరూమ్స్లో పోయారంటే ఇది ఈజీగా మీకు 40,000 45K వస్తుంది. అంటే ఫుల్ గోల్డ్ చీరలో మీరు ఎక్కడ పోయినా మీరు 1 lakh rupees sari చూసినా కూడా గోల్డ్ శారీస్లో ఇంత సాఫ్ట్నెస్ మీరు చూడలేరు.
ఓకే.
సో మాది వచ్చి మేము ఎక్కడ క్వాలిటీ తగ్గకుండా చేస్తాం కాబట్టి మీకు ఈ క్వాలిటీలో ఇస్తున్నాము. ఈ చీర తీసుకొని పోయారంటే మీరు ఎక్కడైనా సరే 50,000 రూపీస్ చీర బయట చూడండి, ఈ చీర చూడండి మీరు అసలు ఇక్కడ మన షోరూంలో అయితే మీకు తక్కువగానే వస్తుంది అనమాట.
ఓకే ఓకే.
బయట అయితే మీకు ఎక్కువ వస్తుంది మీకు. సో క్వాలిటీ ఈజీగా కనిపెట్టచ్చు. జస్ట్ కస్టమర్స్ ఒకసారి వచ్చి చూసారంటే తెలుస్తుంది క్వాలిటీ ఎలా ఉందంటే. కంచిలో కూడా చూసారంటే చాలా చీరలు రఫ్గా ఉంటాయి, హెవీ వెయిట్ ఉంటుంది, ప్రైస్ కూడా బాగుంటుంది.
ఉంటాయి. ప్రైస్ కూడా బాగుంటది, ఎక్కువ ఉంటది.
ఇక్కడ మీకు కస్టమర్స్కి వాళ్ళకి ఫ్రెండ్లీగా చేస్తున్నాం అన్నమాట. వెయిట్ తక్కువగా ఉంటుంది, క్వాలిటీ కూడా బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. ఫుల్ గోల్డ్ చీర ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇది ట్రెండింగ్ డిజైన్ అనమాట. ఈ గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్స్లో వచ్చి చాలా బాగా మూవ్మెంట్ ఉంది. సో నెక్స్ట్ వచ్చి ఒక ఫుల్ గోల్డ్ చీర చూపిస్తాను. సో ఇప్పుడు చూడండి, ఇది గోల్డ్ విత్ కాంట్రాస్ట్ బార్డర్. ఎంత లైట్ వెయిట్ ఉందో చూడండి గోల్డ్లో. ఇలా తిప్పినా గిప్పినా ఏం చేసినా క్రష్ కూడా అవ్వదు.
బార్డర్స్ బాగా ఇచ్చారు. అవును. బార్డర్స్ లో అంటే ఆ గోటా బార్డర్ కూడా మళ్ళీ గ్రీన్ తీసుకున్నారు కదా, అది లుక్ వైజ్ అయితే చాలా గ్రాండ్ గా కనబడుతుంది.
అవును మేడం,
అంటే ఇప్పుడు మనకి యాక్చువల్ ప్రైస్ కంటే ఇంకా తక్కువ ఇస్తారా? తక్కువ చేసి ఇస్తారా?
అవును మేడం. మీకు బయట షోరూమ్స్లో కొన్ని ప్రైసెస్కి మా ప్రైసెస్కి చాలా డిఫరెన్స్ మీకు కనిపిస్తుంది అనమాట.
ఓకే.
సో ఇది ఫుల్ గోల్డ్ చీర ఇలా చేసామన్నమాట కంచి మెరూన్తో. చూడండి ఎలా ఉంటుంది.
ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ అండి ఇప్పుడు ఈ చీరల్ది.
అవును, ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ మేడం ఇది. సో నెక్స్ట్ ఇప్పుడు చూసారంటే ఇక్కడ ఫుల్ గోల్డ్ చీర ఇంకో చీర చూపిస్తున్నాను.
మొత్తం అంటే సెల్ఫ్ లాగే ఇందాక కాంట్రాస్ట్ చూసాం కదా.
ఫుల్ కంప్లీట్, అవును ఇది వచ్చి సెల్ఫ్ కంప్లీట్ గోల్డ్ వచ్చేస్తుంది అనమాట. సో నెక్స్ట్ ఒకటి రెడ్ కలర్లో చూద్దాం madam. Red colour gold sari
ఇది కూడా చాలా యూనిక్ అండి.
ఇలా వస్తుంది,
మిడిల్లో అంతా కూడా మనకి సిల్వర్ జరీ తీసుకున్నారు. బార్డర్స్ వచ్చేటప్పటికి మంచిగా contrast red colour.
equal size border madam. So next ఇలా ఇది ఫుల్ గోల్డ్ చీర విత్ కాంట్రాస్ట్ బార్డర్ అనమాట. ఇలా ఈ గోల్డ్ కూడా మొత్తం గోల్డ్ పైన గోల్డే వీవ్ చేసింది.
అదే.
ఎక్కడ మీకు చూసారంటే గోల్డ్ కూడా అంత సాఫ్ట్ వస్తుంది మీకు, గోల్డ్ పైన గోల్డ్. సో ఇది వచ్చి నెక్స్ట్ ఇంకొక లావెండర్ చీర అనమాట, కంప్లీట్ లావెండర్. ఇది కూడా మంచి ట్రెండింగ్, చాలా మూవింగ్ చీర అనమాట, డిజైన్ కూడా ఇది. Next bottle green with Kanchi maroon ఇలా వస్తాయి అనమాట. సో ఇది కూడా ఇంకొక 2 గ్రామ్ గోల్డ్ జరీ sarees. ఇవి కాకుండా మళ్ళీ కలెక్షన్స్ యాడ్ అవుతాయి అనమాట రేపు.
అదే అదే.
సో థర్స్డే వచ్చారంటే కస్టమర్స్కి చక్కగా హోల్సేల్ బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైసెస్లో
ఎన్నో రకాల చీరలు తీసుకోవచ్చు.
ఎన్నో రకాల వెరైటీస్ చూసుకోవచ్చు. మీకు చెప్పినట్టు కాంబో ఆఫర్స్ ఉంది మన దగ్గర.
అవునవును.
సో అది కూడా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో చూసుకోవచ్చు.
సో అదే అండి, ఎందుకంటే బడ్జెట్లో కావాలి, తక్కువ రేట్లో కావాలి అనుకున్నా కూడా అట్లా కూడా ఈసారి ఆఫర్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. మెయిన్ ఇంకా వెడ్డింగ్ పర్పస్ ఇట్లా బ్రైడ్స్ కోసం స్పెషల్ కలెక్షన్ కావాలి అన్నా కూడా మీరు బయట కంటే చాలా తక్కువ ప్రైస్లో తీసుకోవచ్చు, అది కూడా ప్యూర్ క్వాలిటీతో, మెయిన్లీ అదనమాట. సో ఒక్కసారి అండి, ఈ 27th నుంచి మనకి 30th వరకు 4 డేస్ సేల్ అయితే ఉంటుంది. ఆన్లైన్ లేదండి ఈసారి, ఆఫ్లైన్లో స్టోర్కి మాత్రమే విజిట్ చేయాలి. కానీ స్టోర్కి వస్తేనే మంచిది, ఇవన్నీ మీరు చూసుకొని చక్కగా తీసుకోగలుగుతారు. మిస్ అవ్వద్దు, 27th నుంచి 30th వరకు, గురువారం నుంచి ఆదివారం వరకు. సో ఇక వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. మీకు ఇంకా ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.